హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
నా పేరు కె కనకరాజు, శోభన్ బాబు గారి అభిమాని నేను. అయితే ఈ బుక్ వీరాభిమన్యుడు అనే బుక్ 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆవిష్కరించడం జరిగినది. దానికి గంటల శ్రీనుబాబు గారు, స్థానిక కార్పొరేటర్ గారు, అలాగే మొకర గోపి గారు, అలాగే మా సిటీ వైడ్ శోభన్ బాబు తరపు నుండి బొవ్వల రమణ గారు, మా పిన్నాథ్ గారు, ప్రసాద్ గారు, శోభన్ బాబు గారు, నాగరాజు గారు, వీళ్ళందరూ కూడా, అలాగే తెలుగు రాష్ట్రాల నుండి అందరూ, తెలంగాణ నుండి మాకు అందరూ వచ్చి ఈ బుక్ ఆవిష్కరణకు పాల్గొన్నందుకు వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. వారందరికీ నా పాదాభివందనాలు. ఎప్పుడు ఇలాగే మాకు సహకరించాలని సిటీవేడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ తరపు నుండి విశాఖపట్నం ఫ్యాన్స్ని ఇలాగే ప్రోత్సహించాలని కోరుకుంటున్నా. మీ కనకరాజు.
మహాగణపతిం రామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనోతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాదిప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి. అయితే మనము వినాయకుడి గురించి ప్రార్థన పాడినాము. శోభన్ బాబు గారంటే ఆంజనేయ బాబు నటాగ్రగణ్యం విశ్వ తెలుగు ప్రేక్షకానాం ప్రియం శ్యామాలాన్వయ దుగ్ధ సింధు శశినం గర్వైక దూరస్థితం స్వీయామోఘ సుకీర్తి జహ్నుతనయా సుస్నాపితాశాంతరము సౌందర్యైక నికేతనోత్తమతనో వందే గుణాంభోనిధిం శోభన్ బాబు నటాగ్రగణ్యం విశ్వ తెలుగు ప్రేక్షకానాం.
త్రిమూర్తులు గారు, శ్రీమతి కూడా రావాలి. సరే, ఇక్కడ రండి. ఒక్క ఎన్ని సేవా కార్యక్రమాలంటే నేను రోజు వాట్సాప్లో చూస్తున్నా. అద్భుతమైన నాయుడు గారి గురించి వాడితే, ఎన్టీ రామారావు గురించి వాడితే,
సో జడ్జి అయిన సుప్రీంకోర్టు పూర్వ జడ్జి రమణ గారు ప్రతి ఒక్కరు కూడా సత్కరించి చాలా చాలా గొప్ప విషయం. వీరికి నేను గత సంవత్సరము అక్కడ సన్మానం చేశాను నేను. వారి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మనం అందరం కలిసి సన్మానం చేద్దాం, సపరేట్ గా సన్మానం.
ఇప్పుడు మేమిద్దరమే బుక్ ఆవిష్కరించాం అనుకోండి, అది బాగోదు. అందరూ ఉండి బుక్ ఆవిష్కరిస్తేనే అది శోభన్ బాబు గారి ఆత్మ కూడా శాంతిస్తుంది.
ప్రసాద్.
అందుకని ఏంటంటే ఒక్కొక్క చల్లగాలి వెంకటరాజు గారు చెప్పిన మాటలు వింటే మనం అలా మైమర్చిపోతాం. సవరైపోయింది మనం వచ్చి కాబట్టి బుక్ ఆవిష్కరణ మాత్రం అందరూ కూడా వైడ్ అయ్యి రండి, అందరం కలిసి బుక్ ఆవిష్కరిద్దాం. మాత్రం ఎవరు మాట్లాడొద్దని కోరుకుంటూ ఈరోజు Sobhan Babu city wide fans అందరూ కూడా కలిసి సంయుక్తంగా మరి ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని రూపొందించి వీరాభిమన్యు సినిమా 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పుస్తకం రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా నన్ను, మాతో పాటు కార్పొరేటర్ బిపిన్ కుమార్ జైన్ గారిని కూడా ఈ సిటీ వైడ్ ఫ్యాన్స్ అంతా కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా చల్లగాలి వెంకటరాజు గారు హైదరాబాద్ నుంచి వచ్చి కార్యక్రమాన్ని నడిపించారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో వేరువేరు ప్రాంతాల నుంచి అనేక మంది శోభన్ బాబు అభిమానులు వచ్చారు. ప్రత్యేకంగా ఈ కోడూరి కనకరాజు గారి వారి మిత్ర బృందం అంతా కూడా మరి ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ఎంతో ప్లాన్డ్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా మీకు శోభన్ బాబు గారి కోసం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా ఈ నగరంలో విగ్రహం పెట్టాలంటే ఎన్నో అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. మహావిశాఖ నగరపాలక సంస్థతో పాటు అనేక అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కనకరాజు వాళ్ళ బృందం అంతా కూడా పట్టువదలని విక్రమార్కుల్లాగా తిరిగి అనేక లెటర్లు తీసుకొని అందరి దగ్గర కూడా నగర మేయర్ గారి దగ్గర అందరి దగ్గర తీసుకొని మేము కూడా కనకరాజు గారికి ఒకటే చెప్పాం, మీకు శోభన్ బాబు విగ్రహం పెడతారంటే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి, మేము ఏ లెటర్ కావాలంటే ఆ లెటర్ తయారు చేసుకొని మేము ఖాళీ లెటర్ ఇస్తామని చెప్పారు. మరి అటువంటిది ఎంత అద్భుతంగా శోభన్ బాబు గారి విగ్రహం ఏర్పాటు చేశారో మనందరం చూసాం. స్థలదాత కూడా ముందుకొచ్చి మీరు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోండి అని చెప్పడంతో నా విగ్రహం ఆవిష్కరణ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ తర్వాత కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించి మరి ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కల్పించి మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు వీరాభిమన్యు 60 ఏళ్ళ పండుగను అన్ని ప్రాంతాలకు చెందిన వారితో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడంతో పాటు కొన్ని ప్రాంతాల నుంచి వచ్చిన నందవరపు సోములు గారు, భిక్షపతి గారు ఇటువంటి వాళ్ళందరినీ కూడా సత్కరించుకున్నాం. మరి అలాగే అనేక పుస్తకాలు రూపొందించినటువంటి త్రిమూర్తులు గారిని కూడా మనం సత్కరించుకొని పుస్తకం రాయడం ఒక కళ. శోభన్ బాబు గారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా పుస్తక రూపంలో ఆయన రాయబట్టే మనం ఈరోజు ఆవిష్కరించుకోగలిగాం ఆయనకి కూడా. మరి ఇంకోటి ఏంటంటే విశాఖపట్నం ఈరోజు కార్యక్రమానికి అంతా హైలైట్ ఏంటంటే శోభన్ బాబు గారు నటించిన సినిమాలు విశాఖపట్నంలోనే ఎక్కువ రోజులు ఆడే మరి ఆ యజమానులను ఒప్పించి ఆ థియేటర్కి వచ్చిన షీల్డ్లను తీసుకొని వచ్చి ఇక్కడ మీ అందరికీ కూడా చూపించడం చాలా అరుదు. థియేటర్లో షీల్డ్లు తీయాలంటే మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలని అదంతా చాలా బాధ్యతాయుతమైన పని. ఆ సినిమాలు కూడా మనకి ఇక్కడ ప్రస్తావించారు. జగదంబలోనే శారదా సినిమా ఆడింది. అదేవిధంగా వెంకటేశ్వర థియేటర్లోని ఇల్లాలు ప్రియురాలు, అలంకారంలో గోరింటాకు, రాజేశ్వర్లోనే అదే ఇప్పుడు గోకుల్లోనే సంపూర్ణ రామాయణం, సంఘంలో కార్తీక దీపం, మండేగుండెలు, పండంటి జీవితం, ఇల్లాలు, ప్రేమమూర్తులు అన్ని రోజులు ఆడే. మీకు ప్రత్యేకంగా ఒకటే ఈరోజు కార్యక్రమం మనం అందరం కూడా ఎంతో మీరందరూ కూడా ఎంతో బాగా చక్కగా చేశారు. గతంలో ఈ తరహా అన్నీ కూడా ఎక్కువ వెంకటేష్ ఫ్యాన్స్ చేసేవారు, ఆ తర్వాత మహేష్ బాబు ఫ్యాన్స్, అలాగా కొన్ని కొన్ని ఫ్యాన్స్ చేసినప్పటికీ కూడా శోభన్ బాబుకు ఉన్న ఫ్యాన్స్ ఏ ఫ్యాన్స్కి లేరు. ఎందుకంటే శోభన్ బాబుకి 6 ఏళ్ళ బాబు గారి నుంచి 90 ఏళ్ళ వరకు కూడా శోభన్ బాబు అంటే ప్రాణం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా మేము చూస్తుంటాం అనేక మంది. మరి ఈరోజు ఆయన జీవితం ఎంతో మందికి ఆదర్శప్రాయం. మరి ఆయనకు వచ్చిన అవార్డులు కానీ, ఆయనకు వచ్చిన పేరు ప్రతిష్టలు కానీ, ఆయన సినిమాలు కూడా ఇప్పటికి కూడా ఇప్పుడు సినిమా హీరోలు అన్నీ కూడా రీ రిలీజ్ చేస్తున్నారు. కానీ శోభన్ బాబు సినిమాలు రీ రిలీజ్ చేస్తే తిరిగి ఎంతమంది ఆ కాలం నాటి సినిమాలు చూడడానికి చాలా వరకు కూడా అవకాశం రాలేదు. ప్రత్యేకంగా నన్ను ఈరోజు పిలిపించి ఈరోజు నన్ను కూడా నేను ఈ కార్యక్రమం కోసం మా కనకరాజు గారు పిలిచారంటే క్యాంప్ వెళ్ళకుండా ఉండిపోయినా. ప్రత్యేకంగా మంచి కార్యక్రమం, ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది. అయితే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికకి సంబంధించి ఒక దగ్గర మీటింగ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేస్ అందరూ ఒక దగ్గర మీటింగ్లో ఉన్నారు కాబట్టి రాలేకపోతే, లేకపోతే సార్ కూడా వచ్చి ఉండేవారు. అయినప్పటికీ కూడా అభిమానులు అందుకనే అందరితోని కూడా నన్ను చేయమన్నా నేను ఒక్కనే కాదు, మీ అందరితోనే చేయించాలని అందరితో కూడా అందరం కలిసి ఈ వీరాభిమన్యు పుస్తకాన్ని మనం అందరం కలిసి ఆవిష్కరించాం. మరి చాలా ఆనందదాయకం. భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చేపట్టిన ఈ రోజు వరకు కూడా కనకరాజు గారు నన్ను ఒక్కరోజు కూడా ఒక్క రూపాయి అడగలేదు. ఎప్పుడైనా సరే ఏదైనా సాయం అడుగుతారేమో చూశాను, కానీ ఏ రోజు నన్ను అడగలేదు అసలు. ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మీరు అందరూ వస్తున్నారు, అదేదో అవన్నీ కూడా మీరే ఆ ప్రయాసాలన్నీ కూడా మీరే పడుతున్నారు. నిజంగా ఇది శోభన్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా అందరికీ కూడా ఆదర్శనీయం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ అతిరథ మహానుభావులు ఉన్నారు, అన్ని ప్రాంతాలకి చెందిన వారు ఉన్నారు. మరి హైదరాబాద్తో పాటు అనేక ప్రాంతాల నుంచి రావడం అంటే తణుకు, నెల్లూరు, గుంటూరు ఇలాగ అన్ని ప్రాంతాల నుంచి రావడం అంటే కూడా నిజంగా ఆదర్శనీయం. భవిష్యత్తులో కూడా మీరు మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని, అందుకు మా వంతుగా కూడా ఎప్పుడైనా సరే మీకు అడిగితే సంపూర్ణ సహకారం అందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని ఇందాక మన ఆయన చెప్పినట్లు గవర్నమెంట్ ద్వారా అవకాశం ఉంది, అన్నిసార్లు కూడా అయిపోయింది. పోర్టు విశాఖ పోర్టుకి సలహాదారుగా చేశాను. ఈ జర్నలిస్ట్ ఫోరానికి సుదీర్ఘ అభిమానాలే ఈరోజు ప్రత్యేకంగా నన్ను సన్మానించి సత్కరించినందుకు city wide Shobhan Babu fans అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ కార్యక్రమాలకు మా వంతు సంపూర్ణ సహకారం అందిస్తాం. మీరు ఎంత కష్టపడి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మేము ఇచ్చేది చిన్న సాయం, అది కూడా చెప్పాం. ఏ రోజు కూడా ఎప్పుడు ఏం ఆశించకుండా అడిగారు. కాబట్టి ఈరోజు వీరాభిమన్యు పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కింద వాళ్ళు కూడా ఎవరికి ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, అందరూ కూడా మనం ఒకటే తలాభావం వల్లే కిందన మీరు పైన మేము ఉన్నాం. కాబట్టి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అయినట్లే భావించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్య అతిథే. ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడైనా ఎవరైతే బాగా హెచ్చింపబడతారో వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో ఇంకా బాగుంటారు అనడానికి ఏంటంటే మనం ఎంత ఒదిగుంటే అంత మంచిది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ సిటీ వైడ్ ఫ్యాన్స్ అందరికీ కూడా, కనకరాజు పిలిచాను కనకరాజు ఒక్కడికే కాదు, మీరు అందరికీ కూడా కాదు, మీరు అందరూ కూడా ఇష్టపడి ప్రత్యేకంగా మన ప్రెస్ క్లబ్లో ఈ కార్యక్రమం పెట్టుకుని ఈ పుస్తకాన్ని అంగరంగ వైభవంగా ఆవిష్కరించుకొని మరి ఆనాటి షీల్డ్లన్నీ ప్రదర్శించి శోభన్ బాబు గుర్తులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ అనేక మంది జ్ఞప్తికి తెచ్చారు. ఒక విధంగా ఆయన వెంకటరాజు గారు అయితే క్విజ్ పోటీలు పెట్టేశారు.
ఈ పుస్తకం లోపల ఉన్నవి చలనచిత్ర రంగంలో ఆయన ఒక ఎవరెస్ట్ శిఖరం. చప్పట్లో శోభన్ బాబు స్వయం కృషితో ఎదిగి తెలుగు చలనచిత్ర నటులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన మహానటుడు శోభన్ బాబు. పాత్ర నుంచి ఆనిముత్యాలు సృష్టించిన కృషివరుడు మన సోగ్గాడు శోభన్ బాబు. నటించిన ప్రతి పాత్రలో తనదైన ముద్ర వేసిన కార్యసాధకుడు మన శోభన్ బాబు. అయితే సాధ్యమైన ఘన విజయాలు సాధించడంలో పట్టుదల చూపించిన వాడు మన సోగ్గాడు శోభన్ బాబు. తెలుగు తెరపై పౌరాణిక, జానపద, క్రైమ్, కౌబాయ్, నవల, కుటుంబ కళ
కదా వామనావతారం. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓకే, నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. నెక్స్ట్ కోడూరు కనకరాజు గారికి,
చెప్పండి.
కోడూరు కనకరాజు గారికి గుడిసె నాగరాజు గారు ఒకటి చెప్పండి కదా.
వీరాభిమన్యు 60వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న వీరాభిమన్యు. మొన్ననే యూట్యూబ్లో కార్యక్రమం పెట్టాను, మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. అలనాటి బాహుబలి అని హెడ్డింగ్ పెట్టి మన కంపేర్ చేస్తూ ఇవాళ కార్యక్రమం ఉందని చిన్న వీడియో చేశాను. అది వీలైతే యూట్యూబ్లో అందరికీ దొరుకుతుంది. కేఎస్ క్రియేషన్స్ అని మన గ్రూప్లో కూడా పెట్టాను, చూడండి. ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే, అనువు అనువున వెలసిన దేవా కనువెలుగై మాము నడిపించరా, అణువు అణువున వెలసిన దేవా. జై శోభన్, జై శోభన్, జై శోభన్. చల్లగాలి వెంకటరాజు గారు.
నమస్కారం. నాకంటే ఇక్కడ ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళకి పాదాభివందనము. ఇంచుమించు చాలామంది చిన్నలు అనుకుంటా, అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ఆశీస్సులు. చాలా సంతోషంగా ఉంది నాకు. నేను శోభన్ బాబు గారంటే వారికి నాకు సుమారు 45 సంవత్సరాల పరిచయం.